డార్క్ టూరిజం అనే ఒక కాన్సెప్టు కాస్త విచిత్రంగా అనిపించిందండి. ఏంటి డార్క్ టూరిజం అని దీనికి వెళ్ళే ముందు దీనికి ఒక చిన్న కంక్లూజన్ కూడా ఇస్తాను. ఏం లేదండి, ఈ డార్క్ టూరిజం వెనక చాలా గొప్ప చరిత్ర ఉందని, గొప్ప పెయిన్ ఉందని, మనుషులు ఉన్నారని, కొన్ని ఫీలింగ్స్ ఉన్నాయని, చరిత్ర గొప్ప చరిత్రే ఉంది. ఇవన్నీ కూడా అంటే మన సంస్కృతి, సంప్రదాయం అంటాం చూడండి, ఇవన్నీ ఉన్నాయి. వీటిని అర్థం చేసుకోవడం అవసరం. ఇందులో భాగంగానే డార్క్ టూరిజం ఉంటుంది అని చెప్పి రీసెంట్గానే తెలిసింది. సరే, దీని మీద కాస్త లోపలికి వెళ్ళి స్టడీ చేస్తే తెలిసొచ్చింది ఏంటంటే ఖచ్చితంగా ఇవి విజిట్ చేయాలి దేశంలో ప్రతి ఒక్క మనిషి కూడా. అంటే మనం ఊటీ, గోవా, కొడైకెనాల్, కాశ్మీర్లు ఇలా ఎలా అయితే వెళ్తామో వాటితో పాటు ఇవి కూడా చూడండి. అంటే ఆ లొకేషన్కి వెళితే చూడండి, లేకపోతే ప్రత్యేకంగా అయినా వెళ్ళండి అని చెప్తున్నారు. యాక్చువల్గా అయితే రీసెంట్గా ఒక మంచి టూరిస్ట్ ప్యాకేజ్ అండి, కూర్గ్ చాలా ఫేమస్ కదా. 10,000 లోపే ఒక మనిషికి 3 పగళ్ళు 2 రాత్రులు అనుకుంటా ఐఆర్సిటీసీ వాళ్ళు వేస్తూ ఉంటారు కదా ఎప్పటికప్పుడు, రీసెంట్గా వేశారు. అది దాన్ని సెర్చ్ చేసే క్రమంలో ఎవరో ఫ్రెండ్తో మాట్లాడితే ఈ విషయం తెలిసింది. తను దీనికి ప్రిఫరెన్స్ ఇస్తాడటండి, బాగా ప్రిఫరెన్స్ ఇస్తాడట. ఏం చూసొచ్చావురా అంటే జలియన్ వాలాబాగ్ చూసొచ్చాను, అండమాన్ జైలు చూసొచ్చాను అని చెప్తాడు. అంటే మిగిలిన చోటకి ఇక్కడికి ఏంటి ఫీల్, ఏంటి ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, మిగిలిన చోట ఒక రకమైన ఫీల్ అయితే ఇక్కడ ఫీల్ డిఫరెంట్గా ఉంటుందని చెప్తాడండి. ఎస్, వాస్తవమే. తర్వాత నాకు కూడా అర్థమైంది. ఆ విషయాలే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మన చరిత్ర తెలియాలి మనకి. చిన్న ఎగ్జాంపుల్, ఆ రోజు జలియన్ వాలాబాగ్లో 1919లో ఏం జరిగింది అంటే, ఎంతోమంది గుమికూడి ఒక చోట సమావేశం పెట్టుకుంటే జనరల్ డయ్యర్ అనేవాడు భయపెట్టడానికి చుట్టూ సైనికుల్ని పెట్టేసి ఎటు వెళ్లకుండా గేటు మూసేసి పిట్టల్ని కాల్చినట్టు, అంటే తుపాకీలో గుళ్ళు, అందరూ తుపాకీలో అన్ని గుళ్ళు అయిపోయేదాకా కాల్పించాడు చూడండి. ఎంతమంది చనిపోయారంటే ఎంత దారుణంగా ఉంటుందో ఊహించుకోండి. ఆ గోడల మీద ఇప్పటికీ కనిపిస్తూ ఉంటాయటండి, ఆ బుల్లెట్ గుర్తులు అవి కనిపిస్తూ ఉంటాయి. సో అక్కడ అర్థమవుతుంది, ఓకే మన కోసం మన వాళ్ళు చేసిన త్యాగాలు, స్వాతంత్రం కోసం వీళ్ళు పడ్డ తాపత్రయం, తపన, కష్టం అని అక్కడ అర్థమవుతుంది. అలాగే అండమాన్ జైలు, అక్కడ ఇంకొక రకమైన చరిత్ర. గొప్ప గొప్ప వాళ్ళని, మహానుభావుల్ని, ఎంతో కష్టపడిన వాళ్ళని, స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళని తీసుకెళ్ళి ఆ జైల్లో కుక్కి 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 ఎంతోమంది చనిపోయారనుకోండి, అది వేరే కదా. దాని గురించి దాన్ని చూసినప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంకాస్త వెనక్కి వెళితే కళింగ యుద్ధం, కళింగ యుద్ధం జరిగిన ప్రదేశం ఇది. అంటే అశోకుడు అక్కడితో ఇక యుద్ధాలు చేయను, ఆపేస్తాను అని చెప్పి బౌద్ధానికి కూడా ప్రాముఖ్యత ఇస్తూ, అంటే చరిత్రలో మొదటిసారిగా ఒక గొప్ప రాజు యుద్ధాలు చేయను అని మానేసిన గొప్ప రాజు అశోకుడు. ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. అలాగా ప్రతి రాష్ట్రంలోనూ ఆల్మోస్ట్ ఆల్ ప్రతి జిల్లాలోనూ ఇలాంటి డార్క్ ఇన్సిడెంట్స్ ఉంటాయి. ఆ చీకటి ఘటనలు అంటే మనం చెప్పుకోవడానికి ఇష్టపడకపోవచ్చు, కానీ చరిత్రలో అదే చెప్తూ ఉంటుంది, దాన్నే చూపిస్తూ ఉంటుందండి. అలాంటివి ఉన్నాయి. అంటే ప్రముఖుల స్మారకాలు కావచ్చు, వాళ్ళు చనిపోయిన ప్రదేశాలు కావచ్చు, వాళ్ళు నివసించిన ప్రదేశాలు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అండి. ఆ మధ్య ఒరిస్సా సైక్లోన్ వచ్చింది, ఎంతోమంది చనిపోయారు తెలుసు కదా. తర్వాత సునామీ వచ్చింది, ఎంతోమంది చనిపోయారు. మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటాం, భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగింది, అక్కడ చూసి రావచ్చు. చూస్తే అయితే అర్థమవుతుంది, అంటే ఒక ఫ్యాక్టరీ ఎలా ఉండాలి, ఫ్యాక్టరీస్లో రక్షణ అనేది ఎలా ఉండాలి, ప్రజల ప్రాణాలకి ఎంత ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా అది నేర్పుతూ ఉంటుంది. అలాగే మహామహుల స్మారకాలు, కొమరం భీమ్ ఉన్నాడు, అల్లూరి సీతారామరాజు గారు ఉన్నారు, లేకపోతే గురజాడ అప్పారావు గారు ఉన్నారు. వీళ్ళు అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో పోరాడిన వాళ్ళు, గొప్పవాళ్ళు కూడా. సో మరి వాళ్ళు నివసించిన ప్రదేశాలు, వాళ్ళు తిరిగిన ప్రదేశాలు, వాళ్ళు మరణించిన ప్రదేశాలు, ఇవన్నీ కూడా కనెక్ట్ అవుతూ ఉంటాయండి. చరిత్రని మనకి కనెక్ట్ చేస్తూ ఉంటాయి కాబట్టి ఈ డార్క్ టూరిజానికి ఇంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఈరోజు హిమాలయాల్లో లడఖ్ అని, లే అని అటు వెళుతున్నారు, కానీ కార్గిల్ వెళ్ళారా, ద్రాస్ సెక్టార్కి వెళ్ళారా? వెళుతున్నారండి కొంతమంది. ఇప్పుడు అక్కడికి కూడా వెళుతున్నారు, అవి కూడా చూస్తున్నారు. అంటే గొప్ప గొప్ప పోరాటాలు జరిగినవి చూస్తున్నారు. మనకి నష్టం జరిగిందే గతంలో అనుకుంటాం, మనం ఇష్టపడం కొన్ని, అంటే కొన్ని సంఘటనలు ఇష్టపడం, కానీ అవి జరిగి ఉంటాయి, ఆ ప్రదేశాలు అలాగే ఉంటాయి, సిగ్నిఫికెన్స్ ఉంటుంది దానికి. ఆ సిగ్నిఫికెన్స్ని గుర్తించి మనం వెళ్ళి అక్కడ ఆ సంఘటనలతోనూ ఆ ప్రదేశంతోనూ కనెక్ట్ అవ్వడం ద్వారా చాలా గొప్ప గొప్ప ఫీల్ అనేది జనరేట్ అవుతుంది. అది టూరిజం గొప్పతనం. అలాగని నడిచెళ్ళక్కర్లేదు, నానా బాధలు పడక్కర్లేదు. అప్పట్లో వాళ్ళు బాధపడ్డారని చెప్పి అక్కడ కూడా అన్ని సౌకర్యాలు ఉంటాయి. మిగిలిన టూరిస్ట్ లొకేషన్స్ ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. అలాగే ప్లాన్ చేసుకోవాలి. నా సలహా అయితే అది. రెండోది, ఇప్పుడు నేను కొన్ని చెప్పాను, ఇక్కడ దయచేసి మీ సలహా కూడా చెప్పండి. మీరు ఉంటున్న లొకేషన్స్లో ఏమన్నా ఇలాంటివి ఉన్నాయా దయచేసి చెప్పండి. ఎందుకంటారా, ఇలాంటివి మర్చిపోకూడదు, వదులుకోకూడదు, చరిత్ర మనల్ని క్షమించదు కదండి, అందుకోసం. అలాగే మీరు చూసొచ్చినవి ఆ జలియన్ వాలాబాగ్ దగ్గర నుంచి ఇందాక మనం చెప్పుకున్న అండమాన్ జైలే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయండి. కాన్పూర్ దగ్గర నుంచి ఇంకా చాలా ఉన్నాయి, అహ్మదాబాద్ దగ్గర నుంచి, లేకపోతే మన తెలుగు రాష్ట్రాల్లోనే హైదరాబాద్ దగ్గర నుంచి చాలా ఉన్నాయి. ఏమున్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, మీరు ఎక్కడ చూశారు, లేదు పలానాది ఈ రకంగా చరిత్రలో ఇంత గొప్ప స్థానం ఉంది, అప్పట్లో నష్టం జరిగింది, ప్రమాదం జరిగింది, పలానా ఆయన చనిపోయారు, లేకపోతే ఎంతోమందికి ఇబ్బంది వచ్చింది, అయినా కానీ ఈ ప్లేస్ని చూడడం ద్వారా ఈ విషయం నేర్చుకోవచ్చు, ఈ విషయం కనెక్ట్ అవ్వచ్చు, ఇది ఖచ్చితంగా ఈ రకంగా మనకు ఉపయోగపడుతుంది అని చెప్తే ఇది చరిత్రను కనెక్ట్ చేసుకోవడమే కాదు, ఒక స్టడీ కింద కూడా ఉపయోగపడుతుందండి. మనల్ని మనం రివీల్ చేసుకోవడం, మన పూర్వీకుల జ్ఞాపకాలు కానీ, వాళ్ళు చేసిన త్యాగాలను కానీ మనం స్మరించుకునే భాగంలో ఈ డార్క్ టూరిజం అనేది చాలా బాగుంటుంది అనేది నా అభిప్రాయం. నాకైతే బాగా నచ్చింది, ఈ కాన్సెప్ట్ నచ్చింది, ఆ వెళ్తున్న వాళ్ళు చెప్పిన విధానం నచ్చింది. అందుకే ప్రత్యేకంగా నేను ఇది మీతో మాట్లాడుతున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.